హాయ్ అండి, Shaik's Food and Vlogకి స్వాగతం. ఈరోజు నేను బర్త్డే పార్టీకి వెళ్తున్నానండి. ఆ బర్త్డే పార్టీ ఎవరిదంటే మా పక్కింటి అక్క వాళ్ళ అబ్బాయిదండి, చిన్న బాబు. ఆ బాబుది బర్త్డే వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ నైన్కి అండి. ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుందని అక్క చాలా గ్రాండ్గా చేస్తుంది. వాళ్ళ రిలేటివ్స్ కూడా చాలా మంది వచ్చారు. ఫంక్షన్ హాల్లో చేస్తుందండి, చాలా గ్రాండ్గా చేస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి.
ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇది ముందు పక్కది. ఇక్కడ పక్కన కేఎఫ్సి ఉంది, పైన బ్యాంక్ ఉంది. ఎంట్రన్స్ వచ్చేసి వెనక పక్క ఉంది, అది చూపిస్తాను. ఇది సెలాన్ అండి, పార్లర్ ఏమో ఉంది పైన, కేఎఫ్సి కింద బ్యాంక్ ఉంది. ఇది ఎంట్రన్స్ అండి, వెనక పక్క ఎంట్రన్స్ ఫంక్షన్ హాల్కి పోయేది. ఇది స్ట్రైట్కి వెళ్తే లిఫ్ట్ ఉంది, ఆ లిఫ్ట్ ఎక్కి పైకి పోవాలండి. ఫోర్త్ ఫ్లోర్లో ఫంక్షన్ హాల్ ఉందండి. ఇప్పుడు మేము ఫంక్షన్ హాల్లో ఎంటర్ అయ్యామండి. ఇక్కడ ఫోటోలంతా తీస్తున్నారు, పిల్లలంతా డ్యాన్స్ చేస్తున్నారు, బాగా ప్రోగ్రామ్స్ పెట్టారండి. ఇక్కడ డ్యాన్స్ చేసిన వాళ్ళకు, గేమ్స్ ఆడిన వాళ్ళకు చాక్లెట్ ఇస్తానని అనౌన్స్ చేస్తుందండి. ఇక్కడ యాంకరింగ్ ఆమె అనౌన్స్ చేస్తుందండి, ఎవరన్నా లేడీస్ వచ్చి పాటలు పాడండి, లేకుంటే డ్యాన్స్ వేయండి, లేదంటే జోడీగా వచ్చి వాళ్ళు హస్బెండ్ వైఫ్ డ్యాన్స్ చేయండి అని అనౌన్స్ చేస్తుంది. కానీ ఒక్కరు లేయలేదండి జోడీగా మటుకు. ఒక ఇద్దరు లేడీస్ లేసారు. అంటే మేము లేడీసే వేస్తాము అని జోడీ హస్బెండ్ వైఫ్ ఎవరు రాలేదండి, ఉత్త లేడీసే వచ్చి ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారు. అది చూపిస్తాను చూడండి. వాళ్ళే డ్యాన్స్ వేశారు, వాళ్ళే అది గేమ్ ఆడారు. లేడీస్ లేదు కానీ అంటే వాళ్ళకు ఒక ఫోర్ టీమ్స్గా పెట్టారండి. ఎవరు గెలిస్తే వాళ్ళకు గిఫ్ట్ ఇస్తానని తను చెప్పినందుకు అందరు లేసారండి.
ಆಡಿಯನ್ಸ್ ಚಪ್ಪಾಳೆ, ಎಲ್ಲರೂ ಚಪ್ಪಾಳೆ. ಹಿಂದೆ ಇರೋರೆಲ್ಲ ಹಾಡ್ಬೇಕ್ರಮ್ಮ, ಹಾಡ್ರಮ್ಮ, ಅವ್ರನ್ನೂ ಆಡಿಸ್ರಿ.
ఇక్కడ ఇలా డ్యాన్సులు వేస్తున్నారండి. ఇప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ అండి బర్త్డే జరుపుకుంటుంటే ఆ బాబు వాళ్ళ అమ్మ ఇప్పుడు వెళ్ళినది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, చిన్నపిల్లలు. వాళ్ళదైన తర్వాత మళ్ళీ అక్క పీజీలు నడుపుతుందండి, మూడు పీజీలు రన్ చేస్తుంది. స్టూడెంట్స్ కూడా వచ్చారు, పీజీలో ఉన్న స్టూడెంట్స్ కూడా. వాళ్ళు కూడా డ్యాన్సులు ప్రో అది గేమ్స్ ఆడారు. అది కూడా చూపిస్తాను. అంటే బర్త్డే పార్టీ మటుకు బాగా జరిగిందండి. బోర్ అనేది లేదండి బర్త్డేలో కూర్చున్నందుకు. ఎందుకంటే పాటలకు పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, పెద్దవాళ్ళు కూడా చేశారు, లేడీస్ అంతా. మళ్ళీ గేమ్స్ కూడా పెట్టినారు, వాళ్ళు గేమ్స్ కూడా ఆడుతున్నారు. బాగా ఎంజాయ్మెంట్ అనేది బాగా జరిగిందండి. అది కాక ట్వంటీ నైన్త్ అంటే బాబుది ఫోర్ ఇయర్స్కి ఒకసారి బర్త్డే కదండి, అందుకు చాలా బాగా గ్రాండ్గా చేశారు. ఇక్కడ వచ్చేసి ఇదొక గేమ్ అండి. ఇదేం గేమ్ అంటే ఎవరు ఈ స్టూడెంట్స్ అండి, పీజీలో ఉన్న స్టూడెంట్స్ మొబైల్తో ఎంతమందితో సెల్ఫీ తీసుకుంటారో, ఎవరు ఎక్కువ సెల్ఫీ తీసుకుంటారో వాళ్ళు విన్ అవుతారని చెప్పారండి. దాంట్లో ఒక ఇద్దరు అంటే ఎనిమిది మందికి జోడి జోడిగా నాలుగు టీమ్స్ పెట్టారు. దాంట్లో ఫస్ట్ ఫస్ట్ సెకండే వచ్చారండి, వాళ్ళు గెలిచారు స్టూడెంట్స్. బాగా ఎంజాయ్ మటుకు చేసామండి మేము ఈ గేమ్స్ చూస్తూ, బోర్ అనేది లేదు. ఇక్కడ పిల్లలకు ఫింగర్ చిప్స్, కూల్ డ్రింక్స్ అనేవి కూడా పెట్టారు. బాగా అక్క అన్న రిసీవ్ కూడా చేసుకున్నారు, అందరినీ పలకరించడము బాగా రిసీవ్ చేసుకున్నారండి. చాలా మంది వచ్చారు, బాగా జరిగింది బర్త్డే పార్టీ, బాగా జరిగిందండి. ఇక్కడ చూడండి, మా పాప చేస్తానని మా మరిది కూతురికి నేను చేస్తాను డ్యాన్స్ చేస్తానని వెళ్ళింది. తనకు నచ్చిన పాట పెట్టలేదని సైలెంట్గా నిలబడిపోయింది. అంత డ్యాన్స్ చేస్తున్నా తను మటుకు సైలెంట్గా నిలబడిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ పెద్దవాళ్ళకు బెలూన్స్ అది గేమ్ పెట్టారు. ఎన్ని బెలూన్స్ ఊది పట్టుకొని చైర్ మీద పెట్టి అది పగలగొడతారు, కూర్చొని పగలగొట్టాలండి బెలూన్ మీద. ఆ గేమ్ పెట్టారు, అది భలే తమాషాగా ఉండింది. అది కూడా బాగా ఎంజాయ్ చేశారండి, పిల్లలు చేశారు, పెద్దలంతా చేశారు. ఇదైన తర్వాత కేక్ కటింగ్ చూపిస్తాను.
ఇప్పుడు ఇక్కడ కేక్ తెచ్చి పెట్టారండి, కేక్ అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు అంతా సాంగ్స్ డ్యాన్సులు అదంతా అయిపోయాయి కదా పిల్లలవి. ఇప్పుడు కేక్ కటింగ్ కోసం కేక్ అరేంజ్మెంట్ చేస్తున్నారు. చూడండి, పిల్లలంతా కేక్ కోసం ఎదురు చూసుకుంటూ స్టేజ్ పైనే ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను చూడండి వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ ఫ్యామిలీని అంతా. ఇక్కడ వచ్చేసి లాస్ట్లో నిల్చుకు కార్నర్లో నిల్చుకుంది ఆ పాప వాళ్ళ బాబు అక్క అండి. అది గ్రీ పాచి గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్న పాప చాక్లెట్లు పంచుతుంది చూడండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళ చెక్స్ షర్ట్ వేసుకున్న అన్న వచ్చేసి బాబు వాళ్ళ నాన్న, అది వాళ్ళ అమ్మ అండి. ఎంత క్యూట్గా ఉన్నాడో ఆ డ్రెస్లో బాబు. కానీ చాలా బాగా చేశారండి బర్త్డే మటుకు. కేక్ కటింగ్ కూడా బాగా చేశారు. అంతా చాలా హ్యాపీ అయ్యారండి. ఎందుకంటే తల్లిదండ్రులకు అదో సంతోషం కదండి పిల్లల బర్త్డే జరపడంలో, పిల్లల సంతోషాన్ని చూడడంలో. అందుకనేసి వాళ్ళు ఫోర్ ఇయర్స్ ఒకసారి బాబు బర్త్డే వస్తుందనేసి చాలా బాగా గ్రాండ్గా చేశారండి. ఇక్కడ చూడండి, ఆ బాబు కటింగ్ చేయడం చేయమంటే ఎంత సిగ్గుపడుతున్నాడో. చిన్న బాబు కదండి, తనకు నిద్ర వచ్చేస్తుందంట. నాకు పండుకోవాలని ఉంది మమ్మీ అంటే వాళ్ళ మమ్మీ పండుకోనియకుండా, లేదు బాబు కటింగ్ అయిన తర్వాత పండుకుంది అనేసి అక్క అంతా వచ్చినారనేసి బాబుని రెడీ చేసుకుని స్టేజ్ మీదకి తెచ్చిండే. అదే నాతో వచ్చి చెప్పింది, పాపం లేట్ వాడికి నిద్ర వస్తుండే అంటే నేను అని నేను చెప్తాను మధ్యాహ్నం పూట పండబెట్టకూడదాక అంటే, లేదు ఇంట్లో అంతా చుట్టాలు ఉండ్రు కాబట్టి పండుకోలేదు అని. చిన్నపిల్లలకు పన మధ్యాహ్నం పూట పండుకునే అలవాటు ఉంటుంది కదా, అందుకనేసి ఆ బాబుకు నిద్ర వచ్చేసింది. అన్ చాలా లేట్ కూడా అయిపోయింది లేండి, నైన్ ఓ క్లాక్ దగ్గర దగ్గర అయిందా కేక్ కటింగ్ లోపల. ఇక్కడ కేక్ కటింగ్ చేసేటప్పుడు మంచి సాంగ్ పెట్టారండి వాళ్ళు, అది వినిపిస్తాను చూడండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ సాంగ్ ఈ మూమెంట్లో పెట్టినప్పుడు. ఎందుకంటే అక్కడ కేక్ కటింగ్ జరుగుతుంది కదా, అది బర్త్డే సాంగ్ పెట్టారు, కన్నడ సాంగ్ చూడండి. ఇంకా అంతే అండి, అందరు వచ్చేసి స్టేజ్ మీద అందరికి పిలిచి, అంటే వీళ్ళ ఫ్యామిలీ ఫస్ట్ అండి, వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళంతా బాబు కేక్ కటింగ్ అయిన తర్వాత తినిపించి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ రిలేటివ్స్ అంతా ఫోటో దిగుతున్నారు. తర్వాత మేమంతా వెళ్ళి స్టేజ్ మీద బాబుకు విష్ చెప్పి విష్ చేసిన తర్వాత భోజనాలకు వెళ్ళినామండి.
ఇక్కడ భోజనాలు స్టార్ట్ అయ్యాయండి. ఒక చోట నాన్ వెజ్, ఒక చోట వెజ్ పెట్టారండి. నాన్ వెజ్లో వచ్చేసి మటన్ బిర్యానీ, కబాబు, రుమాల్ రోటీ, చికెన్ గ్రేవీ, కబాబ్ అంటే ఫ్రై అండి, చికెన్ ఫ్రై ఒకటి, డ్రై చికెన్ ఫ్రై చేశారు. ఒక ఇడ్లీ పెట్టారు చికెన్ గ్రేవీలోకి, ఒక స్వీట్ పెట్టారండి. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీము. ఇంకొక చోట నాన్ వెజ్లో వడ, రసం, అన్నం అది పెట్టారు. చూడండి ఎంతమంది వచ్చారో బాబు బర్త్డేకి, అందరూ బ్లెస్సింగ్ ఇచ్చారండి. ఇంకా ఇక్కడ మా భోజనం అయిపోయిందండి. ఇంకా అంతేనండి. రిటర్న్ గిఫ్ట్ తీసుకొని మేము కూడా ఇంటికి బయలుదేరాము. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.